హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో చాలా ఒక అద్భుతం అయితే చూపిస్తానండి. నా లైఫ్లో ఇది ఇలాంటి అద్భుతం జరగడం అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. నేను లాస్ట్ వీక్ ఒక వీడియో పెట్టానండి. మనం మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా చేసుకోవాలి వరలక్ష్మి వ్రతం అనేది నార్మల్గా నాకు తెలిసింది అదే పెట్టాను, అయిపోయింది. తర్వాత నేను లాస్ట్ వన్ మంత్ నుంచి అనుకుంటున్నానండి, ఎవ్రీ ఇయర్ నేను వరలక్ష్మి వ్రతం తప్ప శ్రావణ మాసంలో ఇంక ఏ శుక్రవారం చేయను, నాకు కుదరదనమాట. సో అప్పుడు పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి చెయ్యొచ్చు, చేసుకోవాలి అని ఫస్ట్ వారం చేసుకోవాలి అనుకున్నాను. అలాగే చేసుకుందామని లాస్ట్ వన్ మంత్ నుంచి అనుకుంటున్నానండి. నాకు అలానే ఉంది. అయితే లాస్ట్ ఒక వన్ వీక్ ఉందనిపించుకుని నాకు హెల్త్ ప్రాబ్లం అయితే వచ్చింది. నేను అనుకున్నాను సరే అవ్వదేమోలే, అనమలేదేమో నాకు అన్న అన్నట్టుగా సరిపెట్టుకున్నాను, అయిపోయింది. అయితే నాకు గురువారం రోజు కొంచెం హెల్త్ కొంచెం బాగానే ఉంది, ఎలా అయినా చేసుకోవాలని ఒక ఒపీనియన్ ఉండిపోయింది కదండి. సో బాగానే ఉంది అనిపించింది అనమాట. సరే కదా అని చెప్పేసి గురువారం నైట్ నేను దేవుడి గది మట్టుకైనా శుభ్రం చేసుకోవాలి అని దేవుడి గది అంతా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత మార్నింగ్ తెల్లవారుజామున లెగిసి నా ఐదున్నరకేమో లెగిసి కొంచెం మళ్ళీ రే మిగతా బెడ్రూము, డైనింగ్ హాల్ అవన్నీ పెట్టుకుని పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత హాల్ అవన్నీ పెట్టుకున్నాను. తర్వాత గ్యాస్ దగ్గర అంతా క్లీన్ చేసుకున్నాను. అయ్య బాబు లేట్ అయిపోద్దేమో, మళ్ళీ ఇంటి చుట్టూరు అది కడుక్కు రావాలి కదా అనుకుని, సర్లే లేట్ అయితే ఏముంది, పిల్లలు వెళ్ళిపోయారు కదా, నేను ఒక్కదానే ఉన్నాను కదా, లేట్ అయినా పెద్ద ప్రాబ్లం ఏముందిలే అన్నట్టు నిదానంగా చేసుకున్నానండి. నాకు నిజం చెప్తున్నాను, ఒక చామంతి పూలు గుర్తులేదు, ఒక అరటిపళ్ళు గుర్తులేదు, ఏమీ గుర్తులేదండి. సరే మార్నింగ్ నాకు అయ్యింది, అప్పటికే టెన్ లెవెన్ అయిపోయేలా ఉందనుకున్నాను, అయినా పర్వాలేదనేసి మొత్తం అన్నీ క్లీన్ చేసుకుని నీట్గా హెడ్ బాత్ చేసి వచ్చి కొంచెం క్షీరాన్ని వండుకుని, శనగలు నా దగ్గర ఎప్పుడూ ఉంటాయండి, ఇంకా పూజ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను కదా, శనగలు నేను ఎర్లీ మార్నింగ్ కొంచెం నానబెట్టాను అనమాట. ఇంకా కొంచెం క్షీరాన్నం వండి ఒక యాపిల్ పెట్టి నా దగ్గర ఉన్న మందార పూలు, మా దొడ్లో ఉన్న మందార పూలు కోసి పెట్టి పూజ అనేది చేసుకున్నానండి. నాకు ఎందుకో చాలా ప్రశాంతంగా అనిపించింది. నేను చేసుకోలేను అనుకున్నదాన్ని చేసుకోగలిగాను, నెలల నుంచి ఎదురు చూస్తున్నాను కదా అనుకున్నాను, అయిపోయింది. నేను ఎప్పుడూ కూడా పూజలు చేసేటప్పుడు వీడియోస్ తీసుకోనండి. పూజ అనేది నా వరకు నేను ప్రశాంతంగా చేసుకోవాలి, ఆ పూజ నాకు దేవుడికి మధ్యలోనే జరగాలి అన్న అనుకుంటాను, అది నా ఒపీనియన్. ఇంకా అయిపోయింది పూజ అంతా అయిపోయిన తర్వాత నేను దండం పెట్టుకున్న తర్వాత నా కళ్ళతోటి బాగా నాకు నా మనసంతా పాజిటివ్గా అనిపించే వరకు నేను అక్కడే ఉండి తర్వాత నేను వెళ్ళి ఫోన్ తీసుకొచ్చి వీడియోస్ అనేది షూట్ చేసుకుంటానండి. ఇదే క్రమంలో కూర్చొని నేను కింద సాంబ్రాణిని చూస్తా, అమ్మవారిని అలాగే చూస్తా వీడియో తీసుకుంటుంటే మీరు సరిగ్గా గమనించండి, ఇక్కడ మూడు పైన ఉన్న చూసారా, ఫోటో మీద నుంచి నాకు కరెక్ట్గా లక్ష్మీదేవి మీద ఉన్నటువంటి పువ్వే కిందకి పడిందనమాట. నిజంగా నాకు ఎంత అద్భుతంగా అనిపించిందంటే, నేను కింద ఉన్నటువంటి ఈ అమ్మవారిని చూస్తూ చాలా ఆ సాంబ్రాణి పొగలో ఆవిడ చాలా అందంగా కనిపిస్తున్నారు అని నేను ఇదవుతున్నానండి. అలాంటి టైంలో నాకు లక్ష్మీదేవి పైనుంచి ఆ ఫోటో పడింది, ఆ పువ్వు పడేసరికి నాకు అనిపించింది, మనం మనస్ఫూర్తిగా మనకున్న దాంట్లో మన ఓపిక కొద్దీ చేస్తే దేవుడు కూడా మన పక్కన సహకరిస్తాడు అనిపించిందండి. నేను ఎన్నో పూజలు చేశాను, ఎన్నోసార్లు ఎంతో చాలా పెద్ద పెద్ద వ్రతాలే చేశాను. అదే వరలక్ష్మి వ్రతాల్లోనే చాలా చాలా రకాలుగా చేసుకున్నాను. ఇలాంటి అద్భుతాన్ని నేను ఎప్పుడూ చూడలేదండి. నెల్లాళ్ళ నుంచి నా మనసులో ఉన్నదాన్ని ఎలాగైనా నెరవేర్చుకోవాలన్న ఒక సంకల్పం తప్పితే ఏమీ లేదు. ఎందుకో తెలీదు, చేసుకోవాలి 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 అనిపించింది, చేసుకున్నాను. ఇంకా అమ్మవారు నువ్వు ఎందుకు అంత ఇదవుతున్నావు, నేను వరలక్ష్మి వ్రతం ఇక్కడ ఎందుకు ఫీల్ అయ్యానంటే, దండం అంతా పెట్టుకున్న తర్వాత నాకు ఐడియా వచ్చిందండి. అసలు వరలక్ష్మి వ్రతం అంటే చామంతి పూలు ఉండాలి కదా, ఇదేంటి నేను అరటిపళ్ళు కూడా పెట్టకుండా చేసుకున్నాను అని ఫీల్ అవుతున్నాను అనమాట. అలాంటి సందర్భంలో నాకు ఆ తల్లి ఎందుకు నువ్వు అంత ఇదైపోతావు, నీ పూజను నేను చూశాను, నేను ఇక్కడే ఉన్నాను అన్నట్టు నాకు అనిపించింది. నేను అనుకున్నాను, ఇంట్లోనూ ఎవరో లేరండి, పోనీ పిల్లలు ఉన్నారు అనుకుంటాక లేదు, దేవుడి గదిలోకి అసలు గాలి వచ్చి మార్గం అస్సలు అంతకంటే లేదు. నిజంగా నేను నిన్నంతా కూడా నేను అమ్మవారు మా దేవుడి గదిలో ఉన్నామన్నట్టు అనిపించింది. ఇది నిజంగా చాలా అద్భుతంగా అనిపించిందండి. ఇంకోటి ఏంటంటే నేను తర్వాత చెక్ చేసుకున్నాను, మీకు ఒక ఫ్లవర్ తీసి చూపించాను కదా, నాకు పడ్డ ప అదేనేమో అనుకుని టక్కని తీసుకుని చూసుకుని తెగ మురిసిపోయాను. తర్వాత నేను వీడియోని మళ్ళీ నేను క్లోజ్ చేసేసిన తర్వాత టప్ టప్ప మళ్ళీ నేను తీసిన వీడియోని నేను మళ్ళీ చూశాను అనమాట. అసలు ఎలా జరిగింది ఇదని చూసేటప్పటికి ఏంటంటే అది పడేటప్పుడు నాకు ఆ పువ్వు పడే ఉంటుంది చూసారండి, వీడియోలో నేను అది తీసుకోలేదు. నేనేంటి కింద ఉన్నది ఈ ఈ చిన్న విగ్రహం మీదే కదా నాకు నేను అంత ఆవిడతోటి మాట్లాడుతున్నట్టే ఫీల్ అవుతున్నాను కదా. అప్పుడు నాకు అనిపించింది ఇది నాకు అమ్మవారికి మధ్యలో జరిగిన కాన్వర్జేషన్లా ఉండాలనేమో నేను ఆ పైనుంచి పడేది తీయలేదు అనిపించిందండి. నిజంగా చెప్తున్నాను, మనం మనస్ఫూర్తిగా చేసిన పూజని దేవుడు ఖచ్చితంగా చూస్తాడండి. ఇది నేను ఒక టెస్టమోనీ లాగా, అంటే ఒక సాక్ష్యంలాగా నాది నేను చెప్పాలి, కనీసం మాకు మేము చేసిన దానికి దేవుడు నమ్ముతాడు అని అని మనం నమ్మాలి అనే దానికి నాకు ఇది నిదర్శనం అనిపించిందండి. కాబట్టి మీలో ఎవరైనా సరే ఏం చేసినా మనస్ఫూర్తిగా చేయండి. అది ఏ పూజ అయినా, ఏ పని అయినా, ఏ సంకల్పమైనా సరే మనస్ఫూర్తిగా అనుకుని చేసుకున్నాము అంటే అది ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఇంకా నిజంగా నేను ఈ ఆనందాన్ని చెప్పలేకపోతున్నాను అనమాట. ఇంకా అసలు యాక్చువల్గా అయితే నేను ఎప్పుడు సాంబ్రాణి కణికలు వేస్తానండి. ఈ ఇయర్ నేను ఇది తీసుకొచ్చాను అనమాట. ఇవి ప్యాకెట్కి వచ్చి రెండు ఉన్నాయి, ప్యాకెట్ వచ్చి పన్నెండు రూపాయలు పడింది. ఇంకా కింద ఈ సాంబ్రాణి పొగ పైనకి అలా వస్తుంటే అమ్మవారి మీదకి నిజంగా అది అది చూసి ఫీల్ అయిన వాళ్ళకే తెలుస్తుందండి, అంత ఇదయ్యానమాట. ఇంతకీ నేను మీకు చూపించాను చూసారు ఇందాక, ఆ ఫ్లవర్ కాదండి, ఇప్పుడు మేము తీసాను చూసారా ఈ ఫ్లవర్ అనమాట. పైనుంచి పడతా నేను వీడియోని పదే పదే చూసుకున్న తర్వాత ఈ ఫ్లవర్ తీసుకున్నాను. ఇంకా నా జన్మ ధన్యమైపోయింది అనిపించిందండి నిజంగా. నాకు ఆ లక్ష్మీదేవి నాకేమీ కొత్తగా ఏమీ సిరులు ఇవ్వక్కర్లేదు, నా దగ్గర ఉన్నాయి నాకు సరిపోతాయండి. నేను ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉండి, కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉండి, చుట్టూ అందరూ బాగుండి, ఉన్నంతలో సంతోషంగా ఉండగలిగే మనస్తత్వాన్ని నాకు మరింత బలపరిస్తే సరిపోద్ది అనిపించింది. ఇంకా ఇంక చెప్పలేనండి నేను, ఇంక ఇంతే చెప్పగలను. అయితే అది మొదటి వారం కదండి, మా ఇంటి దగ్గర ఫస్ట్ వాయినం ఇచ్చారనమాట. ఆవిడకి వరలక్ష్మి వ్రతం రోజు అదే ఆ రోజుకి అవ్వకపోవచ్చు అనేసి ఎందుకైనా మంచిదని ముందు వారం చేసేసుకున్నారు. ఇక్కడ నాకు వాయినం కింద ఏమి ఇచ్చారంటే సలివిడి, శనగలు, అలాగే పూర్ణం బూరెలు అండి. పూర్ణం బూరెలు మేము కొబ్బరికూరు బెల్లం పెట్టి చేస్తాం కదా, వీళ్ళ బూరెలు పూర్ణం ఉంటుంది చూసారా, ఆ బూరెలు పూర్ణం పెట్టి కుడుముల్లా చేశారు. పాకు చెక్క, పైసలు, అలాగే అరటిపళ్ళు, కొంచెం పసుపు, కుంకుమ, గాజులు, మామూలుగా బ్లౌజ్ పీస్ ఇచ్చారనమాట. ప్రసాదం కింద కొంచెం క్షీరాన్నం ఇచ్చారు. సో ఈ ఇయర్లో నేను ఫస్ట్ తీసుకున్నటువంటి వాయినం అండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మీరు ఇక్కడ నుంచి వీడియో స్కిప్ చేసినా పర్వాలేదు, కానీ ముందు వరకు మాత్రం ఖచ్చితంగా చూడండి. చూసిన వాళ్ళు చాలా మీకు మెంటల్గా చాలా టెన్షన్ ఫీల్ అవుతూ ఉన్న వాళ్ళు దయచేసి ఇలా మన మీరు ప్రశాంతంగా మీకు ఉన్నంతలో పూజ అనేది చేసుకోండి. ఖచ్చితంగా మనకి ఆ అమ్మవారు ముందు మనశ్శాంతిని, ప్రశాంతతని ఖచ్చితంగా ఇస్తారు. ఇంకా నేను ఇది ముందు రోజు చెప్పాను కదండి, నేను అదే నాకు కుదిరింది చేసుకుంటున్నాను అని. అందుకనే నేను దేవుడి దగ్గర సామాన్లన్నీ కూడా ఈ విధంగా శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఆ రోజు దేవుడి గది క్లీన్ చేసుకుని ఈ సామాన్లన్నీ కడుక్కుని ఏమేమి ఉన్నాయి అవన్నీ చూసుకుని నీట్గా క్లీన్ చేసి సర్దేసుకున్నానండి. నా దగ్గర ఎక్కువ ఇత్తడివి ఇవే ఉంటాయి దేవుడి సామాను, ఎక్కువ ఉండవండి. ఉండేవి కానీ పిల్లలు అటు ఇటు తిప్పి అలా పాడేశారనమాట. ఇంకా ఉన్నంత వరకు ఇవే. ఇది నేను క్లీన్ చేయడానికి ముందనమాట మొత్తం అంతా ఇవన్నీ తీసుకుని ఏమున్నాయో ఏమి లేదో చెక్ చేసుకుని, నేను ఆల్రెడీ తెచ్చుకున్నాను లేండి సరుకులు. సో ఇవన్నీ శుభ్రంగా కడుక్కుని పసుపులు కుంకాలు అన్నీ కొత్తవి తెచ్చుకున్నాను, అందుకని డబ్బాలు అన్నీ వేసుకుందాం అన్నట్టుగా క్లీన్ చేశాను. ఇక్కడ ఇది విన మన వెంకటేశ్వర స్వామిది ఒక పక్కన అది పిన్ను ఊడిపోయిందండి. డబుల్ టేప్ పిన్ తెచ్చి వెయ్యాలి అనుకుంటున్నాను, వెయ్యాలి. ఇక్కడ లక్ష్మీదేవిని చూసారా, అంతా కాంతుల మధ్యలో అది అసలు ఫోటో అన్న ఫీలింగ్ రాదనమాట. మనం చాలా అబ్జర్వ్ చేసి కాన్సన్ట్రేట్గా చూస్తూ కళ్ళు మూసుకున్నామంటే మన దగ్గర ఉన్నట్టే వస్తుంది. మొత్తం ఇంకోండి ఇవన్నీ తీసేసి మొత్తం అన్నీ తడి బట్టలు పెట్టి ఇది ఆరే లోపల ఇవన్నీ కూడా ఫొటోస్ అన్నీ క్లీన్ చేసేస్తాను. ఇక్కడ ఇంక బుట్ట అంతా కడిగేసి పెట్టుకున్నాను కదండి. సో అందులో అన్నీ పసుపు కుంకుమ అన్నీ వేసేసుకున్నాను అనమాట. సో ఇక్కడ ఒక్కొక్కటిగా సర్దుకుంటున్నాను. నాకు పెద్దగా పూజలు అనేది ఏం తెలియదండి, నేను పెద్దగా కూడా ఏం చెయ్యను, చేసేవి మాత్రమే మనస్ఫూర్తిగా చేయాలి అనుకుంటాను. సో ఇక్కడ పసుపు కుంకుమ అక్షింతలు అలాగే చిల్లర పైసలు ఇప్పుడు తాంబూలాలకి కావాలి కదండి, అప్పటికప్పుడు వెతుక్కోవడం అవుతుంది కదా, అందుకనేసి ఎప్పుడు ఉంటాయిలేండి ఆ బాక్స్లోనే పెడతానమాట. సో పాకు చెక్కలు, అలాగే పాకు చెక్కలు కూడా పెద్ద పనే ఉండదు కదండి, ఇలాంటి వాయిన ఇచ్చినప్పుడే కదా. సో పాకు చెక్కలు, అలాగే ఇది వచ్చేసి మనకి ఏంటిది జవ్వాది పౌడర్ అండి.
నేను ఆల్రెడీ చెప్పాను కదండి, సాంబ్రాణివని రెండు ఉంటాయని చెప్పాను కదా. ఈ వారం ఒకటి వేద్దాము, వరలక్ష్మి వ్రతానికి ఒకటి వేద్దామని ఒక ప్యాకెట్ తెచ్చుకున్నాను. గంధం ఉంది కానీ పాడైపోయిందండి, అందుకని కొత్త డబ్బా తెచ్చుకున్నాను. ఆవు నెయ్యి, ఇంకా నేను ఈ ఒత్తులు అవి పాతవి ఉన్నాయిలేండి, ఇంకా అవే ఉంచేసుకున్నాను అనమాట. సో ఈ ఈ వీడియో నిజంగా నేను చాలా చాలా మనస్ఫూర్తిగా ఇంకా నా ఆనందాన్ని ఎక్స్ప్రె మీకు అందరికీ పంచుకోవాలన్నట్టు చేస్తున్నానండి. నేను చేసేది మూడే మూడు వ్రతాలండి. ఒకటి వరలక్ష్మి వ్రతం చేస్తాను, రెండు వచ్చేసి మామూలుగా వినాయక చవితి రోజు అది, అలాగే కేదారేశ్వర స్వామి నోములు అనేవి మా అత్తగారు వాళ్ళకు ఉన్నాయండి. సో ఆ నోముల కోసం అనేసి ఈ నోముల పుస్తకం నా దగ్గర ఇవి మూడే ఉంటాయి. అత్తయ్య గారు చదువుతారండి బుక్స్, అవి ఉంటాయి. నేను బుక్స్ అనేది బాగా తక్కువలేండి, అట్లాంటివి ఏం చదవను, కానీ ఫోన్లోనే మాత్రం చూస్తూ ఉంటాను అనమాట. సో సో మీరు కూడా మీకు వీలైనంతలో వీలైన వారానికి ఎప్పుడు వీలైతే అప్పుడు మనస్ఫూర్తిగా మీకున్న దాంట్లో మీరు లక్ష్మీదేవిని కనుక కొలిచారు అంటే మనకి ఏ పూజ అయినా సరేనండి, ఏ దేవుడైనా సరే ఎప్పుడు కూడా దీవెనలు అనేవి మన మీద ఉంటాయి. మనం ఎప్పుడు కూడా మన ఆలోచనలు ఎప్పుడు కూడా నెగిటివ్ అనేది రాకుండా ప్రతి దాన్ని పాజిటివ్గా నా లైఫ్లో ఇది జరుగుద్ది, ఇది జరుగుద్ది, ఇది జరుగుద్ది, ఆలస్యం అవుతుందేమో తప్ప తప్పకుండా జరుగుద్ది అని మాత్రం బలంగా నమ్మేము అంటే ఏదో ఒక రోజున ఖచ్చితంగా జరుగుద్దండి. సో నేను ఎప్పుడు దాన్నే నమ్ముతాను. అలాంటి మిరాకిల్స్ అయితే నేను లైఫ్లో చాలానే చూశానులేండి. ఇది జరుగుతుంది అంటే జరుగుద్ది నా లైఫ్లో, కొంచెం ఆలస్యం అవ్వచ్చేమో కానీ జరుగుద్ది అని నేను చాలా విషయాలు నమ్మాను, అన్నీ కూడా జరిగినాయండి. సో అందుకని మనం ఎప్పుడు పాజిటివ్గా ఉంటూ దేవుడికి ఎప్పుడు భక్తి శ్రద్ధలతో కనుక పూజించుకున్నాము అంటే ఖచ్చితంగా ఆ దేవుడి కరుణ అనేది మన మీద ఉంటుంది. సో ఇదండి వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా అందరికీ కూడా రాబోయే వరలక్ష్మి వ్రతానికి శుభాకాంక్షలు అండి. మీరు వరలక్ష్మి పూజను కూడా అందరూ కూడా బాగా జరుపుకోవాలనుకుంటున్నాను. మీ అందరితో పాటు నేను కూడా అలాగే జరుపుకుంటానండి. ఆ వ్లాగ్ కూడా మీకు నేను షేర్ చేసుకుంటాను. ఇవాళకి వీడియో అయితే ఇదేనండి. బాయ్.